అక్క, ఈ 10 రూపాయల నాణెం చెల్లదు.
చెల్లుతుంది.
10 రూపాయల పాత నాణేల పిల్లలు, ఇప్పుడు ఇవి చెల్లవు.
చెల్లుతాయి.
ఎంతైంది?
210 రూపాయలు. బాబుగారు, 10 రూపాయల ఈ పాత నాణెం ఇప్పుడు చెల్లదు ఇంకా.
చెల్లుతాయి.
నాణెం, నాణెం, నాణెం చెల్లుతుంది పక్కా.
వదంతులను కాదు, నా మాట వినండి. నేను చెల్లుతాను. ఇంకా నాతో పాటుగా 50 పైసలు, 1, 2, 5 మరియు 20ల కొత్త పాత నాణేలు చెల్లుబాటులో ఉంటాయి.
చెల్లుతుంది, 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 చెల్లుతుంది.
ఇది చెల్లుతుంది.
ఆర్బీఐ అంటుంది,
విషయాలు తెలుసుకోండి, జాగరూకంగా ఉండండి.